Welcome to S E L NEWS. Telangana రాష్ట్రం ఎంఎం జిల్లా మేడిపల్లి బీఎంసీ మెయిన్ రోడ్లో పంతొమ్మిదవ డివిజన్ ఎస్బీఐ బ్యాంకు ప్రక్కన లోరా హాస్పిటల్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి senior cine actor Babu Mohan, Raja Hebel cine actor, Congress party B M C deputy mayor Shrimati Kotha Sravanthi Kishore, B M C corporator మరియు కాంగ్రెస్ పార్టీ బీఎంసీ అధ్యక్షులు Pogula Narasimha Reddy, B M C Congress party corporator Bommakka Kalyanam, B M C Congress party కార్పొరేటర్లు, బీఎంసీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మరియు బీఎంసీ రెండు వందల కాలనీల వెల్ఫేర్ అసోసియేషన్ గౌరవనీయులు చైర్మన్ శ్రీ రాపోలు రాములు, బీఎంసీ కాలనీల అధ్యక్షులు Shri Addala Srinivas Reddy, reverend doctor bishop Wilson Vijay Kumar Singam, అలాగే కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగ నాయకులు, కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు మరియు తదితరులు పాల్గొన్నారు.
దాసుని చేతుల హస్తములలో పరిశుద్ధ హస్తము నుంచి నడిపించు యేసునామములో అడుగుచున్నాం తండ్రి.
నేనేనా?
మన మీరన్న ముందు అమ్మ నువ్వు నువ్వు ఏడి సుధా ఏడి మనోడు అనిల్ ఏడి అనిల్ ఇక్కడ
గుంజండి.
నరసింహారావు గారు ప్రెసిడెంట్ గారు వారికి శాల్వా కప్పండి. వారి ప్రాంతంలో ఉన్న అందరి దైవజనులను సంఘాలను కూడా ఇక్కడికి తీసుకుని వస్తారు. మరి ఈరోజు ముఖ్యంగా మా పాస్టర్
రాములే విఐపి.
ఓకే, చెప్పండి. Thank you sir. ఒక గ్రూప్ ఫోటో తీయండి.
దగ్గర తమ్ముడు, అరే నువ్వు దగ్గర ఉండరా, దగ్గర రారా,
నువ్వు పక్కన
దగ్గర రారా.
అలా అలా ఇదంతా మన పాస్టర్ల అన్న రెండు మాటలు చెప్తారా? చెప్పండి. ఒకసారి మాట్లాడమా అయ్యగారు.
మానవుడు మనవరాలు.
ఆ, ఇక్కడ హాస్పిటల్ ఓపెన్ చేయడం జరిగింది. ఫిజియోథెరపీ ఇంకా ఆయుర్వేదిక్ కూడా అంతా ఒక ఐదారుగురు డాక్టర్స్ కలిసి ఈ ఇవాళ ఇనాగ్రేట్ చేయడం జరిగింది నా చేతుల మీదుగా. అందరం కూడా మాట్లాడాము. మా కారుణ్య, అనిల్ అందరికీ, వచ్చిన వాళ్ళందరికీ, ప్రెస్ మీడియాకి కూడా thanks చెప్తాను. వాళ్ళ తరపున నేను చెప్పాను, వాళ్ళు స్వయంగా చెప్తారు. మాట్లాడదాం.
రాజా రాజా బ్రదర్ గారికి, మా తాత బాబు మోహన్ రాజా గారికి, తర్వాత మన బిషప్ గారికి, అందరికీ మాకు వచ్చి ఇక్కడ ఆశీర్వదించినందుకు చాలా చాలా సంతోషం. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి మమ్మల్ని ఇలాగే బ్లెస్సింగ్ ఇవ్వాలని ప్రతి ఒక్కరికి ఇంకా మాకు ఇప్పుడు కానీ మాకు ఈ హాస్పిటల్ ముందుకు ఇంకా మాకు ఆశీర్వదించాలని వేడుకుంటూ చాలా చాలా thanks అండి.
చేసిన అందరికీ వందనాలు. అండ్ ఇక్కడ చీఫ్ గెస్ట్గా వచ్చిన బాబుమోహన్ తాత గారికి, రాజా బ్రదర్కి అండ్ బిషప్ విల్సన్ గారికి అందరికీ మా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. సో మేము ఎంతో కష్టపడి మా కష్టార్జితంతో మేము మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి తాతగారు కానీ అందరు కానీ ప్రజలకి సేవ చేసుకుంటానే వచ్చారు. మా తాతగారు కానీ వాళ్ళందరూ మా సో ఆ ఫ్యామిలీ మేము ఒక ఎయిమ్ తోటి మా మేము చదువుకున్న దానికి మేము నిలబడి పేదలకి మాకు సాధ్యమైనంత వరకు ఎంతోమంది ఎన్నో ఆ, ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ మేము సేవ చేయాలన్న సంకల్పంతో మేము హాస్పిటల్ ఇక్కడికి తీసుకొచ్చాము. సో ఉచితంగా కానీ మరి మరి మేము ఆ, మా శాయశక్తుల మేము బేర్ చేసుకొని కానీ మేము చాలా సర్వీస్ ఇవ్వడానికి మేము హాస్పిటల్ పెట్టుకున్నాము.
ఏమేమి ఏమేమి?
ఇక్కడ ఉన్న సర్వీసెస్ అన్నీ వచ్చేసి ఫ్యామిలీ ఫిజిషియన్స్ ఉన్నారు, జనరల్ సర్వీసెస్ అన్నీ ఉన్నాయి, diabetology, cardiology, homeopathy and ayurvedic, physiotherapy, chirotherapy and acupuncture, acupressure అన్ని సర్వీసెస్ మేము ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాము. అన్ని అనుకూలమైన అండ్ పేదలకి అనుకూలంగా ఉన్న ప్రైజెస్లోనే మేము చేయడానికి ఆ, మేము షెడ్యూల్ చేసుకున్నాము, అన్ని చేస్తున్నాము. కాబట్టి తాతగారి సేవ ఎలా చేశారో ఆయన ఆశీర్వాదంతో మేము కూడా ఆయన వల్ల ఆయన గైడెన్స్లోనే మేము హాస్పిటల్ నడపాలని మేము ఇక్కడికి ముందుకు రావడం జరిగింది. సో అందరూ మన హాస్పిటల్ అందరినీ, ఆ, మేము మా స్టాఫ్ అందరినీ కూడా మీరు ఆశీర్వదించి మాకు సపోర్ట్ చేయాలని చెప్పేసి అందరికీ కృతజ్ఞతలు.